ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చివరిగా Adoni Assembly co convener Bharatiya Janata Party Nagaraj Goud గారు మాట్లాడుతారు.
ఈరోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని స్థానిక ఆదోని అసెంబ్లీ శాసనసభ్యులు ఆదేశాల మేరకు వారి క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా నాయకులందరూ కూడా నమస్కారాలు. ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నిర్మించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మానవతావాద ఏకాత్మతా సూత్రాన్ని సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీని గ్రౌండ్ లెవెల్లో తీసుకొచ్చి దేశవ్యాప్తంగా, ఇందాక అందరూ చెప్పారు, చిట్ట చివరి వరకు ఉన్నటువంటి కడు నిరుపేదకు కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందే విధంగా చేయాలి అనేటువంటి సిద్ధాంతాన్ని, సూత్రాన్ని రచించి ఈరోజు వాటిని ఎవరైతే ఉపాధ్యాయ గారి యొక్క కలలు, ఆశయాలును ఈరోజు మనం చూస్తున్నాం. నిజంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క సారథ్యంలో ఈరోజు చూస్తున్నాం. ఇందాక చెప్పారు, 1600 గ్రామాలు, 16,000 గ్రామాలకు విద్యుత్ ఇచ్చినటువంటి ఘనత ఈరోజు ఆ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కన్నటువంటి కలలు, ఆశయం, వాటిని సహకారం చేసింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అలా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయంలో దేశంలో ప్రతి పథకాన్ని కూడా గ్రామాల్లో చిట్ట చివరి వరకు కూడా ప్రతి సంక్షేమ పథకంలో కూడా ఈరోజు రేషన్ కూడా ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తికి చిట్ట చివరి వరకు కూడా అది కూడా జవాబుదారీబద్ధంగా కిందకు పంపిణీ జరిగే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క సారథ్యంలో కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఈరోజు చేస్తున్నాయి. ఎప్పుడైతే వారు గతంలో కన్నటువంటి కలలు భారతదేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీని వ్యాపించ చేయాలనేటువంటి సంకల్పము ఈరోజు నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఈరోజు దేశంలో ఉన్నటువంటి 75% భూభాగంలో ఉన్నటువంటి ప్రాంతాలను ఈరోజు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. కేవలము ఆ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు రచించినటువంటి సిద్ధాంతము, ఆ సిద్ధాంతం ఆధారంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించింది అని చెప్పడానికి మనము సంకోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి వారి ఆశయాలను, వారి ఆశయాలను సాకారం చేసేందుకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనమందరం కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యులు పివి పార్థసారథి గారి యొక్క ఆధ్వర్యంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఏదైతే అమలు చేసిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేసేందుకు ఎమ్మెల్యేల గారికి కార్యకర్తల బృందం అంతా కూడా సహకారం చేసి క్షేత్రస్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్లో కావచ్చు, ప్రజలకు అందని సంక్షేమ పథకాలు అందించే విషయంలో కావచ్చు, మనమందరం కూడా ఏకతాటిగా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వారి ఆశయ సాధన కోసము ఏదైతే ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారో, మన ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారో, అదే విధంగా మనం కూడా అందరూ కూడా ప్రజలకు సేవ చేసేందుకు మనమందరం కూడా ముందంజలో ఉంటామని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.